మీరు సిద్దిపేటలో ఉన్నప్పుడు ఓకే. ఈ- ఇది అనుభవిస్తూనే సిద్దిపేటలో మాత్రం ఒక మామూలు వ్యక్తిగానే మాత్రం ఉంటారంట. ఆహ్, అంటే ఎట్లా సైకిల్ మీద బిందెలో నీళ్ళు తీసుకొస్తారా? నీళ్ళు మామూలు క్యాన్‌లో నీళ్ళు తీసుకెళ్ళడాలు.
మా నా మా ఇంటికి అవసరంగా
అదదే. మామూలు సైకిల్ మీద నీళ్ళు తీసుకురావడాలు.
దానికి అసలు దాని దానికి అసలు నేను అసలు నేను సిద్దిపేట మాది.
ఆ! హ్మ్. హ్మ్.
మా అమ్మ కూరగాయలు తేరా అంటది, వెళ్ళిపోతా.
హ్మ్. ఓకే.
కూరగాయలు మా ఇంటికి అవసరం. అక్కడ చెప్పింది మా అమ్మ, నా రిలేషన్స్, నా ఫ్యామిలీ వీళ్ళంతా ఉంటారు కాబట్టి దానికి నేనెందుకు, వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపుగారు రైతు రైతు బజార్కి వచ్చారు అంటే అక్కడ, ఎందుకంటే అది అలవాటు అయిపోతే మళ్ళీ నేను నా ఊరు వెళ్తే నన్ను నా ఊరోళ్ళు కూడా సెలబ్రిటీగా చూస్తే మళ్ళీ వాళ్ళ మధ్యలో కూడా నేను దాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే. అదే అదే. ఆ! అంటే సైకిల్ మీద ఇంకా స్టిల్ సైకిల్ మీద ఎళ్లి బిందె క్యాన్‌లో నీళ్ళు తీసుకెళ్ళడాలు ముందు అంటే ఆహా!
అంటే తాగే అంటే నాకు ఒక బాధ ఏంటంటే,
హ్మ్.
నా చిన్నప్పుడు మా ఊర్లో మంచిళ్ళ బావి అనేది ఒకటి ఉండే.
హ్మ్.
అక్కడ అందరూ మంచిళ్ళు తీసుకొచ్చేవాళ్ళు, చేదుకొని తీసుకొచ్చేవాళ్ళు. అంటే మా ఇంట్లో కూడా బావి ఉండి తోడుకునేవాళ్ళు. దాని తర్వాత హ్యాండ్ బోర్లు వచ్చినాయి, మంచిళ్ళు అనేది తీసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇంట్లో అమ్మ కానీ అక్క కానీ ప్రతి ఇంట్లో ఎవరైనా తెచ్చేది.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, ఫిల్టర్ నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు అని క్యాన్లల్లో బైకులు వేసుకొని పోయి నీళ్ళు తెచ్చే పరిస్థితి వచ్చింది. అంటే పెట్రోల్ లేకపోతే మంచిళ్ళు కూడా తాగలేనటువంటి స్థితిలో మనం ఉన్నామని బాధ నాకు.
హుహు. ఓకే.
ప్లాస్టిక్ వద్దని చెప్తాను లిటరల్గా మనం పొద్దున్న నుంచి సాయంత్రం వాటర్ అదే క్యాన్లో వాటర్ వస్తాయి, ఫిల్టర్ నీళ్ళు ఎన్ని రోజులకు ఎప్పుడు పోసాడో తెలియదు, ఎప్పుడు చేశాడో తెలియదు, కానీ ఫిల్టర్ నీళ్ళు అని ఒక తృప్తిలో బతుకుతున్నాం.
హ్మ్. ఆ! ఆ!
అది పెట్రోల్ లేదు డీజిల్ లేదండి నేను నా రోజులు అన్నప్పుడు వాటర్ దొరికాయి సార్, ఇంకా అంతకంటే దౌర్భాగ్యం మనకి ఏం కావాలి? దానికి సరదాగా నేను సైకిల్ వేసుకుని వెళ్ళిపోయి తెచ్చుకుంటా. అంటే నీళ్ళకు కూడా పెట్రోల్ వేస్ట్ చేయడం ఎందుకు అనేసి వెళ్ళిపోయి తెచ్చేసుకుంటా.
హ్మ్.
నాకు అది ఇష్టం.
ఓకే. ఆ! పిల్లల్ని కూడా అదే సైకిల్ మీద డ్రాప్ చేస్తారు. అవునా?
బైక్ ఉంది అంటే మామూలుగా తిరుగుతుంటా.
హ్మ్.
నాకు ఎలా ఇష్టమైతే అలా మా ఊర్లో ఒక నరసింహాచారి ఎలా ఉంటాడో అలా ఉంటా.
హ్మ్. లుంగీ యేసుకొని.
లుంగి వేసుకొని, బనీన్ వేసుకొని, పొద్దున్నే వేపుళ్ళు వేసుకొని,
<chuckles> హ్మ్. హ్మ్.
నాకు అంటే సరదా సాయంత్రం ఎక్కడన్నా మామూలుగా ఎవరినైనా కలవాలంటే నా పాత ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళతో మాత్రమే ఉంటా. కొత్త కొత్త వాళ్ళు పార్టీలని అవన్నీ ఇవన్నీ పిలుస్తారు, అంటే ఒక సంపుగా నన్ను పిలుస్తారు, చారిగా పిలవరు.
హ్మ్. అదే అదే.
అటువంటిప్పుడు నాకు ఎందుకులే అని చెప్పేసి
అక్కడే ఇప్పుడు అంటే లోకల్‌లో ఎలా ఉంటది మీ ట్రీట్మెంట్? మామూలుగా నరసింహాచారి లాగానే చూస్తారా? లేకపోతే మామూలు పక్క వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు అలా?
నరసింహాచారి లాగానే చూస్తారు. వాళ్ళ వాళ్ళు అస్సలు ఎలాంటి ఎగ్జైట్మెంట్ ఉండదు, ఎందుకంటే నేను కనపడుతుంటగా వాళ్ళు అంటారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రాత్రి టీవీలో కనపడావు, పొద్దున పేపర్లో కనిపించావు అని, అమ్మ మధ్యాహ్నం ఇక్కడ కనిపించావు ఏంటి అని సరదాగా మాట్లాడుతుంటారు. ఏదో ప్రోగ్రాంలో మనం వేసి ఏదో న్యూస్ పేపర్లో వచ్చి మళ్ళీ ఊర్లో మనం కనపడేసరికి వాళ్ళు అసలు అంటే మా ఊరోళ్ళు ఆ పక్కోళ్ళు ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ ఊరేంటగా సంపూర్ణ, అవును మా ఊరే అని, మీ ఊరు ఊర్లోనే ఉంటాడా, మీతో మాట్లాడతాడా అనే ఎగ్జైట్మెంట్లో ఉంటారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు నేను కూడా ఒక పెద్ద హీరో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డ్రైవర్ కనబడ్డాడు అనుకో, నాకు ఎగ్జైట్మెంట్ ఉంటుంది, సార్ సార్ ఇంట్లోనే ఉంటాడా,
హ్మ్.
అక్కడ farm house farm farm house తోటకి ఏదో వెళ్తాడు కదా, ఒక్కడే ఉంటాడా, అంటే మీరు రోజు పక్క పక్కనే ఉంటారా అంటే వాళ్ళు ఇప్పుడు నా రేంజ్కి నేను అలా ఆలోచిస్తా.
హ్మ్. హ్మ్. అదే. అదే.
వాళ్ళు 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 సంపూర్ణ బాబు ఊర్లోనే ఉంటాడా, మీతో మాట్లాడతాడా, వస్తాడా ఊరుకు అని వాళ్ళు వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్లో. ఎవరు కలిసినా మొన్న మా ఊరు వెళ్ళామండి, అక్కడ అడిగారు చారి నీ గురించే చాలామంది అడిగారు పిల్లలు, ఓ వశపోని ఎలా నాకు అని చెప్తుంటారు.
<chuckles> హ్మ్. ఏ నాకు మొన్న ఎవరో ఫ్రెండ్ అంటున్నారు. మన కోల నాగేశ్వరరావు ఏంటిది సింగం వన్ టూ త్రీ సినిమా నడుస్తుంది మీ ఊర్లో, ఆ సినిమా థియేటర్ ముందు నుంచి సైకిల్
థియేటర్ ముందు హృదయక హృదయకాలేయం ఉన్నప్పుడు కూడా అంతే, సిద్దిపేట మొత్తం నా పోస్టర్లు, బైక్ వేసుకుని నేను తిరగడం.
సైకిల్ మీద క్యాన్లో <laughs>
తర్వాత బందిపోటు సినిమా రిలీజ్ అయినప్పుడు పోస్టర్లు అన్నీ మనే, బైక్ వేసుకుని తిరగడం.
ఆ! హ్మ్.
నాకు అలాంటిది ఏమి ఉండదు.
ఓకే. ఇంట్లో పిల్లలు పిల్లలకు కూడా మామూలు లైఫ్ స్టైల్ అలవాటు చేస్తారు. అంటే వాళ్ళకి ఇప్పటికీ అప్పుడప్పుడు పచ్చడి మెతుకులు పెడుతుంటారంట.
అంటే మామూలు లైఫ్ స్టైల్ అంటే వాళ్ళు వాళ్ళు స్కూల్లో కూడా మీ నాన్న పేరు ఏంటంటే నరసింహాచారి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఏ సంపూర్ణేష్ బాబు కదా అంటే సినిమాలో సంపూర్ణేష్ బాబు మామూలు నరసింహాచారి అని చెప్తారు.
హ్మ్. ఓకే.
అంటే ఎవ్వరు మా ఇంట్లో కానీ అంటే మా తాలూకా ఎవ్వరూ ఈ ప్రపంచంలో లేరు, ఇండస్ట్రీ సినిమా ప్రపంచంలో ఎవరూ లేరు కనీసం చెప్పుకోవడానికి. డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ యాక్టింగ్ డిపార్ట్మెంట్, ఏ క్రాఫ్ట్లో లేరు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎక్కడ మనోళ్ళు లేరు.
హ్మ్.
అటువంటప్పుడు ఇక్కడ నేను వచ్చా,
అదే.
నేను ఇవన్నీ అనుభవిస్తున్నా, అంటే కొత్త కొత్త ప్రపంచాన్ని చూస్తున్నా. ఈ డ్రీమ్లో నేను నేనుండి నేనే ఉండా, బట్ అయిపోయిన వెంటనే మళ్ళీ నేను నా క్యారెక్టర్ ఏంది, నా లైఫ్ ఏంది అనేది వెళ్ళిపోయే మనస్తత్వం. మళ్ళీ వాళ్ళకి ఇదంతా ఎందుకు,
హ్మ్.
ఎందుకంటే ఏంటో తెలియదు, వాళ్ళు అలాగే ఉండని అని చెప్పేసి వాళ్ళు అలాగే ఉంచుతారు.
హ్మ్. వాళ్ళు కనీసం ఒక మంచి రెస్టారెంట్‌కి కూడా ఒకటి తీసుకెళ్ళరంటారు.
తీసుకెళ్తాం తీసుకెళ్తాం మామూలుగా వాళ్ళు అడిగినప్పుడు తీసుకెళ్తాం.
హ్మ్.
అక్కడ అంటే మా దగ్గర ఉన్న వాటికే తీసుకెళ్తాం, మా సిద్దిపేటలో ఉన్న వాటికి చూపించా, అస్సలు చూపించా.
అదే. అదే. అంటే ఓకే. వాళ్ళకి మోర్ ఎక్కువ లగ్జరీస్ అయితే చూపిచ్చరు మీరు. హ్మ్. అదే.
నాన్న వెరీ గ్రేట్. నాన్న సూపర్ యాక్టర్. నేను డాడీ కూతురుగా అయినందుకు చాలా లక్కీగా ఉన్నాను. మా డాడీ వీక్కి వన్ టైం నన్ను హైదరాబాద్ తీసుకెళ్తాడు. అక్కడ చాలా చూపిస్తాడు, చాలా కొనిస్తాడు మాకు. చాలా ఫెస్టివల్స్కి నాకు ఎన్నో డ్రెస్సులు తెచ్చిస్తాడు. నువ్వు మీ డాడీ కూతురు అయినందుకు చాలా లక్కీగా ఉన్నావు. అది నువ్వు మా స్కూల్లో స్టూడెంట్ అయినందుకు మేము చాలా లక్కీ అని అంటారు మా ఫ్రెండ్స్. డాడీని చూస్తే చాలా సింపుల్గా ఉంటాడు ఎప్పుడు.
అదే. అదే. అంటే ఇప్పుడు దీన్నేంటి ఒక విధంగా మూర్ఖత్వం అనుకోవచ్చు కదా! ఉన్నప్పుడు ఆ స్టేజ్‌ని, ఆ సుఖాన్ని అనుభవించలేకపోవడం అన్నది మూర్ఖత్వం అనుకోవచ్చా? లేకపోతే ఎలా?
అంటే అది మూర్ఖత్వం అనుకుంటారా లేకపోతే ఏదనుకుంటారా అన్నది వాళ్ళ ఎదుటోళ్ళు మీ అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
బట్ నాదేంటంటే వాళ్ళ చిన్నపిల్లలు, వాళ్ళకి ఇప్పుడు తినిపించినా తింటారు, బెదిరించినా తింటారు, ఏం చేసినా తింటారు.
ఓకే. హ్మ్. అవును.
వాళ్ళకి ఆకలి ఏది పెడితే తింటారు. వాళ్ళు ఒక స్టేజీ వచ్చేసరికి మన లైఫ్ ఏమన్నా తేడా కొడితే వాళ్ళ లైఫ్ ఎట్లుంటుంది?
ఓకే.
ప్రతి క్షణం వాళ్ళు ఇది రిపీట్ చేసుకుంటూ ఏడ్చ ఏడ్చ ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది.
యాహ్!
నా ఇలా ఉన్నప్పుడు ఇలా అనగ్గాని తెచ్చిచ్చాడు, ఇది ఎలాగాని తెచ్చిచ్చాడు, ఇది ఎలా అంటే చెప్పలేం, ఏం జరుగుతుందో చెప్పలేం.
అవును.
అందుకే ఎందుకు ఇంకా ఫ్యూచర్ చాలా ఉంది. వాళ్ళు వాళ్ళు స్టడీ నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్, వాళ్ళు ఈ ప్రపంచాన్ని వెళ్ళండి, సంబంధం లేదు.
హ్మ్.
నాకంటూ ఇది ఎందుకు చూపించడం? ఇప్పుడు నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, దాంట్లో నాకెంత అవసరం గంతే వా గంతే చూపిస్తే బెస్ట్.
హ్మ్.
కానీ వాళ్ళకి వెయ్యి చూపిస్తే రేపు రెండు వేలు అని అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇది కరెక్టా కాదా కూడా తెలియదు, కానీ నా డిసిషన్ అది.
అదే. అంటే ఎప్పుడు ఎప్పుడు వాళ్ళకి ఆ లగ్జరీస్ అనుభవించేటట్టు చేయాలని మీ ఉద్దేశ్యం? అంటే సపోజ్ ఇం ఇంకా మీరు ఇంకా మీరు ఎదగాలి.
కొంచెం ఎదగాలి, ఒక ఇంకా నేను ఎదగాలి, నేను ఫైనాన్షియల్గా ఇంకా పర్ఫెక్ట్ ఉండాలి, వీళ్ళు ఇది చెయ్యొచ్చు అని నాకు అనిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడేం చేయొచ్చు సార్, ఏం చేది ఏముంది ఇప్పుడు నేను నేను ఎక్కడి నుంచి వచ్చా, ఇప్పుడు ఇవన్నీ చూస్తలేనా, ఎవరేం చేయొచ్చు.
ఆర్టిస్ట్.